మన వెంకట్రామరెడ్డి గారు, మీరు దయచేసి ఇంకో దుష్ప్రచారం చేస్తుండ్రు. ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు వెంకట్రామరెడ్డి ఇక్కడి వాడు కాదంటున్నారు. వెంకట్రామరెడ్డి గారు మొన్నటి ఎన్నికల్లో ఆయన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు 38 ఓట్లు మైపాల్ రెడ్డికి వేసిండ్రు. ఆయన ఉండేదే patancheruvu కాన్స్టిట్యున్సీలో, జాయింట్ ఫ్యామిలీ ఆయనది. ఈ రోజుల్లో అసలు కలిసి ఉంటారే? మొత్తం నలుగురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, పెళ్లిలైన కోడళ్ళు, కొడుకులు ఒక్కింట్లో 38 మంది ఉంటారు. అంటే అంత మంచిగా కలిసిమెలిసే మనస్తత్వం ఉన్నది. ఉండేది కూడా మా సోమిరెడ్డి దగ్గరనే తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉంటాడు. ఆయన 38 ఓట్లు మొన్న మైపాల్ రెడ్డి కేసు గెలిపించడంలో తన ఓటు కూడా మైపాల్ రెడ్డికే వేసిండు. అచ్చంగా ఉండేది మన పటాన్ చెరువులో, రేపు సేవ చేసేది medak పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు. ఆయన సర్వీస్ లో సగం జీవితం 24 ఏళ్ళు నౌకరు చేస్తే 12 ఏళ్ళు మన sangareddyలో మన medak జిల్లాలోనే చేసిండు. 12 ఏళ్ళు మన జిల్లాలోనే సేవ చేసి గల్లీ గల్లీ తెలిసినవాడు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఒక విద్యావంతుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపు మన medak loksabha స్థానం గురించి పార్లమెంట్ లో గళమిప్పగలుగుతాడు, నిధులు తేయగలుగుతాడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు, మనందరికీ అందుబాటులో ఉండి సేవ చేయగలుగుతాడు.